Hi friends, welcome to my channel friends. ఈరోజు అయితే చేనుకి అయితే వచ్చినాము. ఈరోజు అయితే కాదు, ఎప్పుడు రోజు చేనుకే వచ్చేది. కానీ ఈరోజు ఎంత చెట్లు అయితే కత్తుకిగా చెట్లు దండిగా ఉన్నాయన్నమాట. అన్ని చెట్లు అయితే కొట్టేస్తాము. ఇవి ఇప్పుడే కాదు, ముందే కొట్ట ముందే కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇత్తనం అయితే వచ్చింది కదా, ఏమంటే వానలు లేవు కాబట్టి ఇంకా ఇత్తనాలు వేయలేదు. ముందే మనం ఇంకా కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కొట్టేసుకోవాలి. ఇవి కొంచెం మాకు ఎక్కువ అక్కడక్కడ తిరిగే పని పడింది కాబట్టి ఇవన్నీ ఇట్లే నిలబడినాయి చెట్లు. ఇవన్నీ అయితే ఈరోజు క్లీన్ చేస్తాం ఫ్రెండ్స్ కత్తుకి.
ఇవన్నీ క్లీన్ చేసుకుంటే కత్త మేరకు ఉంటుంది పైరు, లేకపోతే ఒక దిండంతా ఉండదు.
మనం మనం వేసిన పంట కత్తు మేరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ క్లీన్ చేసుకుంటే, లేదంటే మరి ఇవి పెద్దగా అవుతాయి కదా, దాపు అవుతుంది.
క్లీన్ చేసుకోవాలి ఎప్పటిదప్పుడే, మన దాపు అయిపోతుంది.
మనం వేసిన పంట సరిగా ఉండదు అనమాట మేరకి, మేర వరకు
మీ నాయనకు బాగాలేక అక్కడ ఇక్కడ తిరుక్కుంటా మన పని వెనక్కి పడిపోయా అప్పుడు.
కొంచెం వెనక్కి అయిపోయాయి అనమాట, వచ్చేకి లేక.
కానీ కానీలే, వాన రాలేదు దారు కాబట్టి ఇప్పుడు చెట్లు కొట్టేకి వచ్చాము.
వాన వచ్చింటే మాత్రం ఈ పాటికి శనగిత్తనం పడేది ఫ్రెండ్స్.
ఈ
మరి మాకైతే అసలు వానలే సరిగా లేవు అనమాట.
ఈ చెట్లు కొట్టేది కూడా అబ్బదు మనకి.
ఇప్పుడు నెల రోజులు అయింది చూడండి వాన పడి. ఈరోజు అయితే ఇవన్నీ చెట్లు క్లీన్ చేస్తాం ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. తిక్కు చెట్లు చేతితోనే మెత్తగా వస్తాయి అవి,
లేదులే, గొడ్లతోనైతే ఉల్కాగా ఉంటుంది నీకు, ఇంత ఇంత లాభం మొన్న వస్తుంది. చూడు పెరికి
కొడితే మెత్తగా వస్తాయి.
చూడు ఎట్లుంది,
తిక్కు చెట్లు మెత్తగా ఉంటాయి, ఒకసారి గట్టిగా అవుతాయి కదా, చేతితోనే ఉల్కాగా ఉంటుంది.
మెత్తుకుంటాయిలే.
ఇలా జిల్లుడు చెట్లు అట్లాంటివి అయితే ఇంకా వరద అంతా కొట్టాయి,
నేను కొడతాలే లాలావి పెరికిడి. చేనులో కూడా పొలాలు ఉన్నాయి ఇక, కళ్ళ మండలు చూడి అట్లా.
గాలి కొట్టుకొచ్చినాయి అవి.
ఎడన్నా నేను వేరుకుంటే ఇత్తనం బాగుంటుంది. ఇత్తే రోజు వచ్చి తండాడేది కాదు.
ఇది ఈరోజు అయితే ఇదే కత్తుదే సరిపోతుంది. ఇంకా అదంతా రేపు చూసుకోవాలి. ఇంకా
చూద్దాంలే ఎటు వరకు అవుతుందో.
ఇంకా తిక్కు చెట్లు అయితే అంత పెరికేది అయిపోయింది ఫ్రెండ్స్ ఈ కత్తువ. ఇంకా అవతల సైడ్ ఉంది ఇదంతా అయితే ఇప్పుడు దగ్గర కుప్పేస్తారు. ఇదంతా అయిపోయింది కదా పెరికేది అయితే.
ఎంత నీట్గా అయింది ఇప్పుడు పెరికిన దానికే.
ఇంకా ఇదంతా తీసేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది.
ఇక్కడైతే కొంచెం ఉండదు, ఇంకా అవుతుంది, ఇంకా ఓనాడు పడుతుంది మనకి.
ఇంకా ఇదంతా దండిగుంది.
దండిగేం లేదులే, ఇంకో రోజు వస్తే ఉల్కాగా అయిపోతుంది.
ముందు
ఆడ ముళ్ళు ఉండొచ్చు ఒకటి, అట్లే కరుసుకో ఇది దగ్గరికను అట్లా, అది అది ఇట్లా అనుకో, అట్లా వద్దు. ఇప్పుడు కరుసుకో.
ఇదంతా దగ్గరికి వేస్తే ఎండిపోయినాక కాల్ చేసేదనమాట. ఇంకా నాలుగైదు రోజులకి ఎండిపోతుందేమో.
ఎప్పుడో మనకి ఇంకా టైం ఉన్నప్పుడు వచ్చి సాయంత్రం అప్పుడు కాల్చేది. ఈ కుప్పలన్నీ వేసేది.
ఎండిపోవాలి.
నేను అట్లే కొడుతుంటాను, ఇదంతా క్లీన్ చేసి నువ్వు
నేను అన్ని కుప్పలు వేస్తాను.
దాని మీద పెట్టి అట్లే పైకి ఎక్కుతావా జారీని? వేయి దాని మీదకి వేసి వత్తు అట్లా మొత్తం వేసిడి.
ఎంత అయిందో టైం.
టైమా? టైంతోనే పని నీకు, టైం టైం అంటున్నావు.
అన్నం ఆకలి అవుతుంది.
అయిపోయి కుప్పరిని అయిపోతే అన్నం తిని మిగతా పని చూసుకుందాం.
ఎంత ఏం పని అంటే అన్నం ఆకలి అవుతుంది.
మరి అట్లా చెప్పు. ఇన్నాళ్ళు టైం ఉన్నా అప్పుడు పెద్దల కాలము, ఇప్పుడే టయాలు చూసుకొని పనులు చేసేది.
ఈ చెట్టు పెరగలేదేమి
పెరికలేనా? మర్చిపోయింటాను మర్చిపోయింటాను దాని కింద ఉంటుంది
మరి.
ఆ చిన్నది ఎదురు చెట్టు కూడా పెరుక్కో, ఆ చిన్న కూడా చోటి వేసిడి ఇంకంతా కన్నీ మోసిడి. ఎప్పుడో కొట్టుకోవాలి మనం ఇవి. ఇప్పుడు వాన వచ్చింటే కానీ అబ్బుది కొట్టేకి నీకు
వాన వచ్చింటే ఇంకా అయిపోయి.
అయిపోయి ఇద్దుతుంటే ఇంకా నేను కట్టుకుంటుండే.
ఈ చెట్లు ఎత్తుకుని వచ్చలేదు.
వేసేది ఇది అంత కొట్టింది ఇంత అవన్నీ కన్నిగా ఏరుకో.
నువ్వో మరి ఇంకా
మరి తర్వాత పుల్లలు పడతాయి చూడి, ఏమన్నా కుప్పలు కాడ కొడతాను అవన్నీ అట్లే గట్టి వరకు అన్న కొడతా,
అవన్నీ జిలిబి చెట్లు గొడ్లతో కొట్టాలి.
నువ్వు కుప్పేసే వరకు.
తిప్పేసి అన్నం తిందాం.
అయిపోయినా రా మరి అన్నం తిందారా. తొమ్మిది అవుతుంది టైము, తొమ్మిది.
తొమ్మిది అయింది.
కన్నిగా చూడు ఇప్పుడు
కన్నీగా కట్టు.
బాగా నీట్గా దగ్గర మేర వరకు ఉంటుంది పైరు.
పోయినసారి అంత క్లీన్ జల్లు చేసుకోయటమే.
తీసుకో సద్యది, ఆ చెట్టు కింద కూర్చొని తిందాంపా.
చెట్టు కింద చేతులు కడుక్కొచ్చుకుందాంపా. అసలు తిక్కు చెట్లు వేరకి అంత చే చేదు ఉంటుంది. ఇప్పుడు అన్నం తింటే నీళ్ళు ఉన్నాయి కదా, గ్లాస్ తీసుకోవాలా?
పా
దాని నిండా పోసుకుని అంటే బాటిల్ నిండా క్యాన్ నిండా ఈడ కడుక్కుంటుంది.
పా పా పా
ఎంత పడేది
పడేది మరి ఎంత పడేది అంటే ఇవాళ అంట పెట్టింటే క్లీన్గా ఉంటుంది. ఇంకా ఇట్లా బా ఈ మేరట్ లేదా పాప అట్లే బా రాళ్ళ మీద బా. ఏదో మందు కొట్టేకి నీళ్ళు ఉంటాయిలే ఒకసారి రెండు సార్లు ఈడ.
అయితే ఎట్లా తెచ్చుకున్నా ఇప్పుడు? ఎట్లా
బురద ఉంది, ఆడ దిగారు కదా.
అప్పుడు వేరు కదా. క్యాన్ నిండా తెచ్చుకుంటే ఇక్కడ ఆడ దిగేకి రా, నించుకునేకి రాదు.
ఈడ ఉన్నట్లున్నదిలే. ఈడే ఈడే ఇక్కడేరా చూద్దాం, మెత్తగుంటుంది ఇది.
రాడా
బురద ఉందిరా, చూస్తారా ఈడ?
బురద ఈడ. ఇంకా చేతులు కడుక్కునేకైతే ఇంకా నీళ్ళు నీకు నించుకునేకి రాదు, ఏం రాదు. ఎట్లా కడుక్కుంటావు ఇప్పుడు?
అవి కడుక్కుందా ఉంది అది కడుక్కో నీట్.
లోపల మేము నీళ్ళు ఎట్లా వస్తాయి కడుక్కునేకి నించుకునేకి? పట
కుదరా ఆ చెట్టు కింద తిందాపా మాడ మోసుకునే.
ముట్టుకుంటుంది దానికి అనగా వస్తుంది, ముట్టుకుంటుంది
ఏ నడిచేవాలేదే, దిగబడుతుంది.
మెత్త కదా మరి. తిరుగుతుందా మనం నీళ్ళు
చేతిలో నీళ్ళు చల్లద్దు ఎక్కువ. నేను దాన్ని పోసుకునేవాడే తాగంలే ఎక్కువ అని.
కదా, సగంగా లేవు చూడే, చేతులు కడుక్కుంటే అయిపోతాయి అవి.
అయితాలే అయితాలే. ఏ కడుక్కో, అన్ని చేతిలో కడుక్కునేది.
కొంచెం మొన్న అనుకో ఉండు.
ఒక చల్లిపోతుంది నాకు రెండు అంతగా ఇప్పుడు ఏర్పడించింది.
యా చెయ్యది అన్నం చేయి కడుక్కో.
రెండు అప్పుడు జిల్లెడు చెట్టు కొడితే కదా అది పెద్దది
ఇంటికి పోయి బాగా సబ్బు రుద్దుకుంటే అది చెయ్యి.
కదా. రెండు నీళ్ళు తాగలితే
టైం అయితే తొమ్మిది అయింది ఫ్రెండ్స్, అన్నం తింటున్నాము. ఈరోజు మాది అయితే ఇంకా చిత్రాన్నం చిత్రాన్నం గుజ్జు చేసుకొచ్చిన అనమాట. అంటే ఇంటి దగ్గర కలుపుకోకుండా ఇట్లా గుజ్జు అయితే తెచ్చుకున్నాం అనమాట.
చిత్రాన్నం గుజ్జా కొత్త కొత్త పేరు పెడితే
మరేమే అంటే ఇది ఇంటి దగ్గర కలిపితే చిత్రాన్నం అనుకు అంటాం కదా మనము. ఇట్లా గుజ్జు తెచ్చుకొని ఇట్లా కలుపుకున్నాం కదా. వద్దా మరి?
అవులే అవులే తిని తిని మరి ఇంకా
చిత్రాన్నంగా ఎల్లిపాయ కారం ఫ్రెండ్స్ మాది.
రెండు అట్లా కారం మీద తెచ్చేవాలే. రోజు పెరుగుంది కదా,
పెరుగుంది, పెరుగు కానీ తెచ్చుకున్నాము.
పెరుగు ప్యాకెట్ సెలవు అవుతుంది లాస్ట్కి
ఇంటి దగ్గరే కలుపుకొచ్చుకుంటే సప్పగా అవుతుంది కదా, దానికి ఇంకా తెచ్చుకున్నాం. వేసుకుంటుంది ఇంకా.
చేసుకున్నా.
కాదు, చెట్టు కింద కూర్చుందామని మేరను కూర్చుంటే ఎప్పుడో ఎండ వచ్చింది.
నువ్వు ఏడ కూర్చునేది మరి? ఆడ కూర్చున్నా మేరకి బుడం కాళ్ళ నువ్వు జుట్టు కళ్ళ కూర్చుంటే ఎట్లయితుంది?
చెట్టు మేర కూర్చుంది, ఏం నీడుందని కూర్చుంటే
ఎండ వచ్చి అప్పుడే
ఎండ వచ్చి చూడు.
ఇవి నన్ను కొట్టిపోదాంపా ఇట్లా ఇట్లా కట్టి
ఇంకా అన్నం తినేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ కొడతాం చెట్లు. ఈ చేనుకి చుట్టుముట్టు కత్తుకుంది కాబట్టి అన్ని చెట్లే ఉన్నాయి బంగారు చేనుకి.
గర్ర కత్తవే బంగారు చేనుకి. బంగారు పడుతుందని చేసుకుంటే మనకి ఇట్లా ఉండదు కథ.
అరే ఏదైనా సేమ్
చేను చేనులు అంటే పండినోనికి బండే, పోయినోనికి బా అట్లుంటుంది ఇది.
పన్నెండు మండి కాదు, వాన వస్తే అందరికి వండుతాయి, వాన రావాలి.
ఓసారి ముందు వేసుకున్నోనికి బాగా అవుతుంది, ఓసారి వెనకేసుకున్న వాళ్ళకి బాగా అవుతుంది.
అదిగానట్లే మేము రెండేళ్ళు చేసినాం చూడండి ఫ్రెండ్స్ ఈ చేను.
మరి
మూడో మూడో ఏడు ఇప్పుడు.
మూడో సంవత్సరం
ఫస్ట్ సారి అయితే వాము అట్లే ఎట్లా సూపర్ వచ్చింది. ఇంకా అట్లా ఇంత ఇంత ఎత్తు అయింది అనమాట. బాగా పూత వచ్చినాక వాన వాన పడే వాన పడే మొత్తం కింద పడిపోయాయి వాము.
మరి అట్లా వెనకేసిన బాగా కద అవి వాము కొంచెం ముందేస్తే మనము
ఇంకా అంత కలిసి ఒక ట్యాంక్ అయిందనమాట అప్పుడు వాము అయితే.
అన్నీ అట్లే పంట.
రెండేళ్ళు మూడే సంవత్సరం ఇది.
ఇవే నష్టాలు ఇంకా.
రెండేళ్ళ నుంచి మాకు ఇప్పుడు చేను ఏం పంట అయితే పండలేదు. మరి ఏడు ఎట్లా చేస్తుందో మరి.
ఏడు కూడా తారమారు కానొస్తుంది సూచన.
వాన వస్తే ఇప్పుడు వాన వస్తే పని అనమాట ఇది.
పాప చిన్నగా ఎంత కొట్టడి నన్ను కూర్చుంటాను చెప్పంగా.
అవునులే కూర్చో. ఆ తిక్కు చెట్లన్నీ నావి, జిల్లుడి చెట్లన్నీ నీవి.
బెండి చెట్లు అన్నావే అమ్మా ఆయాసం ఎక్కి కదా ఓ చెట్టుకే.
ఏ
సన్న సన్న వేరకు నేను కొడతాను అవి లావి. చూడి చెట్లు కొట్టిందారు కన్నిగా చూడే కత్తవంతా.
ఇప్పుడైతే అంత కష్టం అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా ఉంది. ఇంకా రేపు
ఇంకా కొంచెం ఉందిలే చేనులో పొలాలు నువ్వు వేరుదువు, నేను అవన్నీ చెట్లు కొడతాను.
ఎండ అయితే ఎక్కువ ఉందనమాట, దానికోసం ఇంక ఇంటికి అయితే పోతున్నాము.
పదకొండున్నర అయింది. కానీ కానీ మరి తాగు ఉన్నాయి నాకు కొన్ని తే
ఇంక ఇంటికి అయ్యేసరికి పన్నెండు ఉన్నాయి పట్టప్ప. దీనిని పోసుకురాకుండా బాగా పోసుకొచ్చావు, ఎండ ఉండదు అనుకోకుండా.
పట్టు పోదాం పట్టు చెప్పు.
నీళ్ళు నీళ్ళు లేని వాళ్ళకి తెచ్చాడు. సరిపోయినా
దండిగా పట్టు వేసుకుంది అవన్నీ
వేసుకో టెంకాయ పాలు, టెంకాయ పాలు లెక్క వేసుకుంటున్నాడు. పెట్టు మూత పెట్టు,
బండి వేసుకొస్తా.
బండి వేసుకురా. చెట్టు కింద పెట్టినాడు కదా తెచ్చి ఎండకు పారేసి. ఏం నేను మేరకు నడిచి రాలా ఇప్పుడు
ఎక్కుంగా
ఎక్కల్లా? ఇంటికైతే పోతున్నాం ఫ్రెండ్స్. మరి మిగిలింది ఇంకా రేపైతే పె పెరికేస్తాం చెట్లుగా.
పెట్టు గొడ్లు
ఈ సైడ్ అంత ఉంది ఇంకా,
గొడ్లు గొడ్లు పెట్టు.
ఇదంతా రేపైతే తీసేస్తాం ఫ్రెండ్స్ చెట్లన్నీ.
గొడ్లే
పట్టు బియ్యం పట్టు.
ఇవే చూడండి పురుగులు.
ఆ పురుగులు మామూలేలే.
అవేమన్నా కట్టి బొక్క పెడతాయేమో అని.
పట్టు లోపల పెట్టావి.
ఎండ కూడా ఎట్లుంది.
ఏమి ఇదే పనే చేనుకు వచ్చేది, టీ తాగేది మధ్యాహ్నము మనకి.
వద్దా మరి టీ వద్దానికి? నీళ్ళు తాగు, నీళ్ళు తక్కువ తీసుకొని వస్తే అప్పుడే టీవీ పెడితే నీళ్ళు కొనుక్కొచ్చేవాళ్ళకి నీళ్ళు తెచ్చలేవు ఎక్కువ సేనుకి, తక్కువే వచ్చాయి
సరిపోతాయి అనుకుంటున్నాను.
అనుకునేటోళ్ళను. అప్పుడే టీవీ పెట్టేవే బాగా ఫ్యాన్ వేసేవే, టీవీ వేడి పెట్టేసరికి
మరి ఇంకేం చేస్తా? ఉంది అన్నము మధ్యాహ్నంకి.
అన్నం ఉంది, అన్నం ఉన్నది. ఇంకదే ఇంకా బిందెలు అన్నీ కడిగి పెడితే ఈ కుళాయే రాలేదు అసలుకి.
కుళాయి రాలే.
ఇక అన్ని ఉత్తి బిందెలే.
కుళాయికి నమస్కారం.
కుళాయికి నమస్కారం.
మరి
పదిహేను రోజులైనా కుళాయి
పది రోజులైనా ఇరవై రోజులైనా రాదు అది. ఒక్కోసారి నెల కూడా పోరాదంట.
నెలగాని రాదంటే అదే నీళ్ళే పెట్టుకొని తాగేదే ఇంకా.
మరి అప్పుడు చూస్తుంటే మనం ఉండలేదు అయితే
అయినా అప్పుడు బాగుండేది నీళ్ళు, ఇప్పుడు అంత లేవు అప్పట్లక్క నీళ్ళు.
ఇట్లా
ఊరు సన్నగున్నా నీళ్ళు బాగున్నాయి అంటుండ్రు అప్పుడు.
మనకి గతిరే దానికి మాత్రమే కుళాయికి.
అంత తీగుంటుంది ఫిల్టర్ నీళ్ళు ఉన్నట్లు. ఇప్పుడు ఏడ మారి మారిపోయినాయి నీళ్ళు.
నే నీళ్ళు తాగి ఉండొచ్చప్ప, అన్నం లేకుండా కూడా అంటుండ్రు.
ఊరు సన్నగున్నా నీళ్ళు బాగున్నాయి బాగున్నాయి అంటుండ్రు మళ్ళీ.
కొత్త వాళ్ళు వస్తే
ఇంకా నీళ్ళు మన ఊరు కోటి వస్తుండే అప్పుడు బాగానే, పెద్ద పెద్ద ఊర్లకు రాకుండా.
పెద్ద పెద్ద ఊర్లలో బోర్ నీళ్ళు అవి సప్పలు కదా, అవి బాగుంటుండే.
ఇప్పుడు అవే నీళ్ళు ఎన్నాళ్ళకోసారో నెలకోసారో పదహైదు రోజులకోసారో ఇడిచేది కుళాయిలో.
తా తాగు
ఈరోజు వస్తుందేమోలే, నీళ్ళు ఎత్తుకురా, సామాన్లు కడగల.
గోం కాల్చల్లా అట్టయితే వస్తుంది పొద్దు.
కలసల్లా సామాన్లు కడగాలి నేను, నీళ్ళు లేకుండా దానికి అట్లే ఉన్నాయి పొద్దున. ఏ గంప నిండు ఉన్నాయి అట్లే సామాన్లు. వారం కడుక్కోవాల.
సూపర్ సంచి అద్దె ఒకటి ముందెత్తింది నల్లగా అయింది అంతా.
ఏమి
అద్దె నీళ్ళలో
అది తెస్తే ఏం కుట్టించాక
పట్ట కొట్టించుకుంటామే.
సరే నీళ్ళు ఎత్తుకునేసి అది తెస్తా.
ఇప్పుడే కాదు అనింది, కుళాయి ఇచ్చినప్పుడు అద్దె.
అన్నీ కుళాయి రెడీ చేసుకోవాలా.
కొంచెం రెస్ట్.
రెస్ట్ ఇంకా పనుకో.
అమ్మా
సెల్లు ఒత్తుకోకుండా కూర్చోకోకుండా పనుకో, రెస్ట్ దొరికినప్పుడు.
అవునే, రెస్ట్ దొరికినప్పుడు రెస్ట్ లెక్కే ఉండాలి.
నిద్ర నిద్రపో, లేదంటే సెల్లు ఒత్తుకుంటూ కూర్చో.
ఏమి పాప మాత్రం ఇంకొస్తుంది టవర్ ఏడా?
అయినా ఈడ కూర్చొని వస్తావు చిన్నగా, టవర్ ఏం రాదులే.
టవర్ రాదు, ప్యూర్ రాదు.